సుందరం, నువ్వు కారు రిపేర్ చేసి అక్కడికి తీసుకురా. గుడి మూసేసే వేళవుతుంది, నేను వెళ్తాను.
అలాగేనమ్మా.
దేవుని వారసుడు జన్మించాడు. దుర్మార్గుల్ని వధించటానికి ఒక తల్లి కడుపున ఉద్భవించాడు. అధర్మం నశించడానికి, ధర్మం వర్ధిల్లటానికి ఆ భగవంతుడు చేసిన లీలే కదా ఇది.
స్వామి, నేను కన్న మొదటి బిడ్డ వీడు. నా బాబుకి మీరే పేరు పెట్టాలి.
నాగరాజు.
మీ ఆశీర్వాదం స్వామి.
స్వామి, ఎన్నడూ మీ ముఖంలో తొట్టుపాటు చూసింది లేదు. కానీ ఆ పసివాణ్ణి చూసి కలవరపడ్డానికి కారణం?
కారణం ఉంది నాయన. నేను నామకరణం చేశానే, ఆ పసివాడు ముగ్గురిని చంపబోతున్నాడు. వారిలో ఒకడు ఆ పసివాని తండ్రి.
ఆశీర్వదించడానికే నా దగ్గర నుంచి నువ్వు పిల్లాన్ని తీసుకుని వచ్చావా? నేను ఏమిటో ఏమోనని భయపడిపోయాను. నువ్వు సరైన తెనాలి రాములా ఉన్నావే. అరే, నన్నెందుకు వెళ్ళనివ్వడం లేదు? నువ్వు నాతో వస్తానంటావా? అయ్యో పాపం, నిన్ను గమనించే వాళ్ళెవ్వరూ లేరనుకుంటాను. ఈ విఘ్నేశ్వర భక్తురాల్ని నేనున్నాను, నువ్వురా మా ఇంటికి. ఏమిటండి బెడ్రూమ్లోకి వస్తున్న మీరు ఇంత ఆయాసపడుతున్నారు?
చెప్తా, గోడదూకొచ్చాను.
గోడకొచ్చారా? ఎందుకని?
మన తుంట రాజాతో దాగుడు మూతలాట ఆడదామని చెప్పి వాడికి మస్కా కొట్టొచ్చేసా. వాడి ఇల్లంతా వెతికి రావడానికి ఓ అరగంటనా పడుతుంది. ఈలోగా మనం
డాడీ,
అయ్యో, అరగంట అనుకున్నా 6 నిమిషాలు వచ్చేసాడే. గాయత్రి, వాడు అడిగితే నేను ఎక్కలేనని చెప్పా. గడుపు గడుపు.
మమ్మీ, డాడీ ఇక్కడికి వచ్చారా?
లేదే, ఇక్కడెక్కడ లేరు, మేడ మీద ఉండొచ్చు.
దానికి ఎందుకు మమ్మీ అలా డాన్స్ చేస్తా?
లోపల నల్లి కొడుతోంది.
మమ్మీ, నాకు సందేహం.
ఏమిట్రా?
మనుషులకి ఎన్ని కాళ్ళు?
రెండు కాళ్లే.
4 కాళ్ళుంటే నువ్వెప్పుడు గాడిదలా మారావమ్మా?
అది గాడిదవుతుందిరా. గజాననం భూతగణా సేవితం కపిత్త జంభోక్త సారపాక్షిజం ఉమాసుతం శోక వినాశ కారణం నమామి విఘ్నేశ పాద పంకజం అగజాన పద్మార్కం గజానన మహ.
ఏమిటమ్మా ఎప్పట్లా విఘ్నేశ్వరుడి పురాణమేగా చదువుతున్నా?
అవును రాజా,
నీకు వినాయకుడు మాత్రమే ఇష్టమా?
నాకు అందరి దేవుళ్ళు ఇష్టమే. ముఖ్యంగా నాకు అయ్యప్ప స్వామి అంటే చాలా చాలా ఇష్టం.
ఎందుకని?
తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తల్లి కోసం పులిపాలు తేవడానికి అడవికి వెళ్ళాడే, అందువల్లే అయ్యప్ప అంటే నాకు చాలా ఇష్టం.
Welcome Rudra, welcome.
Ranjith, ఏమైంది నీకు? ఫోటోలు పెట్టుకుని పిచ్చివాళ్ళని అవుతున్నావు.
నాతో ఇన్నాళ్లుగా ఉంటూ ఈ డాలర్ శక్తి ఏమిటన్నా తెలియకుండా మాట్లాడుతున్నావా? ఆల్ రైట్, చిరుత పులి ఎలుగుబంటి పోరాటం చూస్తావా?
అవి అడవుల్లో కదా ఫైట్ చేస్తాయి, అక్కడికి నేనైనా చూడగలను?
<laughs> నువ్వెందుకు అడవికి వెళ్ళడం? ఇప్పుడు చిరుతపులి ఎలుగుబంటి ఇక్కడికి వచ్చి ఫైట్ చేస్తాయి.
అదెలా సాధ్యం?
ఇప్పుడు చూడు. ఎలా ఉంది?
రంజిత్, నీ చేతిలో ఏదో గరుడ డాలర్ షోక్గా పెట్టుకు తిరుగుతున్నావు అనుకున్నాను. దాని శక్తి ఈ రోజు కళ్ళారా చూశాను.
ఈ డాలర్ నా చేతిలో ఉన్నంత వరకు నన్నెవరూ ఏమీ చేయలేరు.
సరే సరే, వెంటనే బయలుదేరు. ఒక ముఖ్య విషయంగా మన మోహన్ని కలుసుకోవాలి.